ఉరవకొండలో ఉరకలు వేసే ఈ ఉత్సాహాన్ని ఈ రాష్ట్రం చూడాలి. తెలుగుదేశం సునామీ ఉరవకొండ నుంచే మొదలైంది. రా కదలిరా సమావేశానికి విచ్చేసినటువంటి మనందరి ప్రియతమ నేత, మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, మిత్రపక్షమైనటువంటి జనసేన పార్టీ నాయకులకు, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. ఈ జిల్లా గళాన్ని వినిపించడానికి, ఈ జిల్లా స్వరాన్ని వినిపించడానికి రాష్ట్రం మొత్తం చూసే ఈ అనంతపురం సమావేశంలో ఒక్కటి స్పష్టమవుతుంది, అనంతపురంలో తెలుగుదేశం జెండా తప్ప మరే జెండా కనపడదు అని. పొత్తులో ఉన్న జనసేన తెలుగుదేశం జెండాలు తప్ప వైకాపా, కాంగ్రెస్, కమ్యూనిస్టులు ఎవ్వరూ కూడా కనపడని స్థాయిలో ఎన్నికల ప్రభంజనం రాబోతోంది. దానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ జన సునామీనే నిదర్శనం. ఉరవకొండ పట్టణం ఇటు జామ్ అయింది, ఇటు పెన్నహోబిలం దాకా ట్రాఫిక్ ఆగిపోయింది. పోలీసులు ఎక్కడో డైవర్ట్ చేసి ట్రాఫిక్ ని తీసుకెళ్లేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ఉరవకొండ ప్రభంజనం అనేటువంటి తెలియజేసుకుంటున్నాం. ఇంతమంది ముందు ఇదొక చారిత్రాత్మక ఘట్టం. నా జీవితంలో ఇదొక చారిత్రాత్మక ఘట్టం. ఎందుకంటే ఈనాటికి ఈ సంవత్సరానికి నా రాజకీయ ప్రస్థానం మొదలై ముప్పై సంవత్సరాలు మొదలైంది. ఈ ముప్పై సంవత్సరాలలో నా జీవితాన్ని ప్రభావితం చేసిన వారు అందరూ ఇక్కడ ఉన్నారు. ఇరవై ఎనిమిదేళ్ల వయసులో తెలుగుదేశం జెండా పట్టుకుని ఉరవకొండలోని పల్లె పల్లెకు తిరిగితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అన్నగా, తమ్ముడిగా, కొడుకుగా, మీలో ఒకడిగా, మీ వాడిగా భావించి పద్దెనిమిది వేల మెజారిటీతో శాసనసభకు గెలిపించి ఆశీర్వదించి పంపించినటువంటి మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముప్పై ఏళ్లలో తరం మారింది, రెండు తరాలు మారాయి. ఆ రోజు పరిస్థితులు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ ముప్పై సంవత్సరాలలో ఈ పయ్యావుల కేశవ్ రాష్ట్రంలో ఒక గుర్తింపు, గౌరవం వచ్చింది అంటే అది మీ చలవ, అటు అధినాయకుడి చలవ, అధినాయకుడి ఆశీస్సులు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా నేను. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ వాడిగా మీరు భావించారు. మనందరము ఒక కుటుంబ సభ్యులుగా పెరిగాం. ప్రతి పెళ్లికి వెళ్ళాను, పిలిచిన ప్రతి ఇంటికి వచ్చాను. సంవత్సరానికి ఐదు వందల పెళ్లిళ్ళు వేసుకుంటే ముప్పై సంవత్సరాలలో పదిహేను వేల పెళ్లిళ్ళు అటెండ్ చేశాను నేను. మీ కుటుంబ సభ్యుడిగా మీ సుఖాల్లో మీ సంతోషాల్లో పాలు పంచుకోవాలని ప్రతి ఇంటికి హాజరయ్యాను. మరి అదేవిధంగా నా పిల్లల పెళ్లి జరిగితే పదిహేను వేల మంది కుటుంబ సభ్యులతోనూ హాజరై ఆశీర్వదించారు. అటు రాజకీయంగా వ్యక్తిగతంగా ఆశీర్వదించినటువంటి మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్నాను. రాష్ట్రంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు, కేంద్రంలో మంత్రులు అవుతారు. కానీ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో ఇంతటి అభిమానాన్ని కూడగట్టుకున్నటువంటిదే నాకు ఎంతో సంతోషం. మీ అభిమానాన్ని పొందడం ఒకవైపు, మరోవైపు ఈ జాతి, ఈ తెలుగు జాతి ప్రయాణాన్ని మార్చేటువంటి అధినాయకుడితో కలిసి పనిచేసేటువంటి అవకాశం రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇరవై ఎనిమిదేళ్ల నుంచి దాదాపు యాభై ఎనిమిదేళ్ల వయసు వచ్చే వరకు కూడా ఇరవై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి యూనివర్సిటీలో ట్రైనింగ్ అయినటువంటి, బహుశా మరి డాక్టర్ గారు నాకు సర్టిఫికేట్ ఇస్తారో లేదో నాకు బాబు గారు తెలీదు, ఏ ఏ ఏ మార్కులు వేస్తారో తెలీదు. నాకైతే సంతృప్తి, సంతోషం ఉంది. రాజకీయాలలో తప్పు చేయకుండా, తప్పటడుగులు వేయకుండా ప్రజల కోసం పనిచేసేటువంటి మార్గంలోనే నన్ను నడిపించే నాయకుడికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ తరం వారికి ఉరవకొండ గురించి గుర్తు చేయాలి. ముప్పై ఏళ్ల క్రితం మనం వచ్చినటువంటి ఈ తార్ రోడ్డు సింగిల్ రోడ్డు. డెబ్బై శాతం గ్రామాలకి రోడ్లు లేవు, తాగునీళ్లు లేవు.
ఇప్పుడు ఇది ఇలాంటి గ్రామాల్లో దాదాపు ముప్పై గ్రామాల్లో ఫ్యాక్షన్తో నలిగిపోయినటువంటి కుటుంబాలు, చితికిపోయినటువంటి ఆర్థిక పరిస్థితులు, మరోవైపు నక్సలిజంతో భూములు వదిలిపోయినటువంటి రైతాంగం, అట్లాంటి పరిస్థితుల్లో కూడా కడుపులో పెట్టుకుని మా బిడ్డగా మీరు నన్ను పెంచారు, ఇక్కడి దాకా రాజకీయంగా నన్ను పెంచారు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.